మా టెర్రస్ చూడండి పరిస్థితి ఎలా ఉందో. ఇదిగోటి ఇలా చిన్న చిన్న మొక్కలు ఏవేవో ఏవేవో మొత్తము లేచాయి. ఇదిగో ఇందులోనేమో పాలకూర, కొత్తిమీర, ముల్లంగి, చుక్కకూర, బెండ ఇవన్నీ కూడా వీటిల్లో వేశాను. ముల్లంగి నిన్న తీసాను, చూపించాను కదా, ఇంకా ఉన్నాయి తీయలేదు. ఇదిగోటి ముల్లంగి చూడండి ఎంత పెద్దదో. ఇదిగో సో పెద్ద పెద్ద ముల్లంగిలు ఈసారి చాలా బాగా వచ్చినాయి. ఎప్పుడూ వస్తాయిలేండి, ముల్లంగి బాగానే కాస్తుంది. అలాగే బెండ కూడా లేచాయి, అక్కడక్కడ ఉంచేస్తాను. ఇది కొంచెం కొత్తిమీర, పాలకూర ఉంది. పాలకూర ఒక 5 కటింగ్స్ వచ్చింది. ఇంకా ఆకు తీసేయాలి, చూడాలి ఇంకా ఏమైనా చిన్న ఉంటే ఉంచడం, లేదంటే తీసి మళ్ళీ కొత్త విత్తనం పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇదిగో ఇవి కింద నుంచి ఏంటంటే ఇవన్నీ మార్చేసాను నేను నిన్న. ఈ చిన్న వాటర్ can మూతలు ఇవన్నీ, ఇవి హ్యాంగింగ్స్ కింద అవుతాయి కదా, ఇలా పెట్టేశాను. ఇగో ఇది టమాటా లేచి పడి లేచిన టమాటా. అలాగే జాంకాయ చూడండి చిన్నది ఉన్నది. ఇంకా ఇందులో నువ్వు పెట్టిన బీట్రూట్ లేవలేదని చెప్పాను కదా, ఒక్కటి కూడా లేవలేదు. కాకర మాత్రం లేచింది, ఏదో పడి లేచినట్టుంది. అలాగే ఇది ఇగో ఇదేమో నేను నిన్న కాలిపోయిందని చెప్పాను కదా, కాలిపోయిన టేబుల్. దీన్ని ఏం చేయాలో తెలుసు, సగం సగం కాలింది ఇది. అలాగే ఇగో చూడండి ఇది బెండ, ఇందులోనే బంతులు, ఇవేంటివి క్యారెట్, ఇదంతా క్యారెట్, ఇంకా దుంప పెట్టలేదు, మొత్తం క్యారెట్ అనమాట. ఇదిగో ఇందులోనే బంతులు కూడా వేశాను నేను, బాగా లేచాయి చూడండి పెద్ద పెద్ద పువ్వులు. ఇదిగో ఇది క్యారెట్, ఇది గ్రో బ్యాగ్ చూడండి, ఇలాంటి గ్రో బ్యాగ్లోని వేశాను. అలాగే ఇవన్నీ మూతలు కింద నుండి బాల్కనీలో అవన్నీ తెచ్చి పెట్టేశాను ఇక్కడ అనమాట. ఇదిగో ఇదంతా ఇవన్నీ మూతలే. క్యాన్ ఉంటుంది కదా, ఇలా వాటర్ can cut చేస్తే పై మూతలు ఇవన్నీ. వీటిల్లో చిన్న చిన్న హ్యాంగింగ్స్ వేసాను. ఇవన్నీ ఇక్కడ తెచ్చేసి పెట్టేశాను అనమాట. ఇందులోనే చామంతి కూడా లేచింది, మందారాలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద మందారాలు పూస్తాయి. ఇది వేప, అది అలాగ ఉంచేసాము కానీ అదేమీ పూయటం లేదు. ఇవి మిరపకాయలు బాగానే వస్తున్నాయి. అలాగే ఇవి పువ్వుల మొక్కలు, ఇవన్నీ పువ్వుల మొక్కలే. వీటిని ఏంటంటే చిట్టి చామంతి ఇదంతా. అలాగే తోటకూర, అలాగే ఇది ముద్ద శంకు ఇవన్నీ. అలాగే ఇది రాఖీ పువ్వు, ఇంకా పువ్వు రాలేదు, కట్ చేస్తాను. ఇవి ఎల్లో ఫ్లవర్స్. అలాగే చూడండి ఇవి శంకు పూలు. అలాగే ఇది మొత్తం బోల్డ్ మందారాలండి, ఇవాళ చాలా ఎక్కువ వచ్చాయి. నేను రోజు దేవుడి పూజ పెడుతూ ఉంటాను, అవన్నీ మా ఇంట్లోవే అన్నమాట. ఇదిగో ఇవి మిరపకాయలు. అలాగే ఇవి ఆర్నమెంటల్ మిరపకాయలు అంటారు అనమాట. ఇది చూడండి, ఇది <clears throat> చేమదుంప. నేను ఒక పెద్ద దాంట్లో పెట్టి ఫెయిల్ అయ్యాను, అందులో ఎందుకో లేవలేదని. ఆ మట్టి అంతా తీసి వీటిలో వేస్తే ఇప్పుడు ఇందులో వచ్చేసాయి చేమ. సో మంచిదేలేండి చేమ. చిన్న చిన్న ఇవి టబ్స్ చూడండి, కొంచెం పెద్ద సైజు ఇలా ఉన్న టబ్స్, ఆ టబ్స్లో వచ్చేస్తున్నాయి. ఈ మందారం రోజ్ కలరు, ఇది ఎందుకో ఇలాగే ఉంది కానీ పూయడం లేదు, చూడాలి ఏంటో. ఇది తెలుపు, ఇందులోనే మిరపకాయలు కూడా ఉన్నాయి. అలాగే చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకు. ఇది తోటకూర అనమాట. ఇదిగో తోటకూర ఒక్కటి కట్ చేస్తే చాలు పప్పులోకి సరిపోతుంది. ఇవి రాధా మనోహరం, మాధవీలత అని అంటారు కదా, అవి ఇంకా పుయ్యలేదు. ఇగో ఇవి రెండు చెట్లు నేను ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు మీకు చూపించానండి. పూర్తిగా కట్ చేసేసి పెట్టేశాను అనమాట టబ్లో. లేచింది ఇప్పుడు చూడండి ఎంత బాగానో. అలాగే ఇవన్నీ మిరపకాయలు, ఇవి పెద్ద మిరపకాయలు, ఇవి అన్నీ పెద్ద మిరపకాయలు. అలాగే ఇవిగో వంగ, వంగ తెలుపు వంగ అనమాట వచ్చింది. ఇదిగో పువ్వు కూడా ఉంది ఒక్కటే. అది చెప్పాను కదా, ఇది కట్ చేసేసానండి, సైడ్కి తోసేసానని, అది లేచిందనమాట. అలాగే ఇందులో బెండ ఉన్నాయి చూడండి, బెండ కూడా పెట్టింది. అలాగే ఇది మళ్ళీ చామ లేచింది, ఎందుకంటే ఆ మట్టి ఎక్కడెక్కడ వేసామో అక్కడంతా చామ. ఇదిగో ఇందులో కూడా చామ లేచింది. అలాగే ఇవి ఫ్లవర్స్, పువ్వుల మొక్కలు ఇవి. ఇది బెండ, మళ్ళీ అదిగో అందులోని బెండ విత్తనాలు వేసాను నేను, మీకు చూపించాను కదా, చామ బెండ అదంతాను. అలాగే ఇది లెమన్ గ్రాస్, ఇది ఏంటో ఆ లెమన్ గ్రాస్ అలాగే అయిపోతున్నది, అర్థం కావట్లేదు, జాగ్రత్తగా ఉంచాను అయినా కూడా. ఇదిగో ఇందులోనైతే పువ్వుల మొక్కలే, చామ లేచిపోతుంది ఎక్కడ పడితే అక్కడ. ఇగో ఇదేవో ఫ్లవర్స్ లాగా వచ్చింది కానీ ఇది యాక్చువల్గా ముల్లంగి, ఇది ఇలాగ అయ్యింది. ఇది ఇదేమిటో దుంప ఫార్మ్ అవ్వకుండా విత్తనాలు ఫార్మ్ అవుతున్నట్టున్నాయి, చూడాలి. ఇందులోని బెండ, ఇది ఏమని క్యారెట్. అలాగే మెట్ల మీద ఇది ఉండేది పాతదనమాట. సో మెట్ల మీద ఉంటే ఏంటి తగిలిపోతుంది కదా అని చెప్పి ఇవన్నీ కూడా ఇక్కడికి తెచ్చి పెట్టేసాము. ఇదిగో ఇవి కూడా వాటర్ can మూతలే ఇవన్నీ. అలాగే చూడండి ఇక్కడ చిన్న గ్రూప్లోని ఇవన్నీ ఈ మొక్కలన్నీ ఇక్కడ ఏవో పెట్టుకున్నాము. చిన్న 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 పువ్వుల మొక్కలే ఎక్కువ ఉంటాయి దేవుడి పూజకి. అలాగే ఇదిగో చూడండి ఇవన్నీ కూడా చిన్న చిన్నవి అనమాట. అన్నీ బాల్కనీలోంచి తెచ్చి పెట్టేశాను నేను. అలాగే ఇదేమని ఉసిరి ఒక్కటి కాయలేదు, ఇవి మాత్రం స్టార్ ఫ్రూట్ నిండా ఉన్నాయి, కొంచెం పుల్ల పుల్లగా ఉంటున్నాయి. కొన్ని తీసాను, కొన్ని ఉన్నాయి చిన్న బకెట్స్లోనే ఇవన్నీ. ఇవన్నీ మందారాలు, అన్నీ బాగానే రోజు పూస్తాయి, మా దేవుడికైతే నిండుగా అయిపోతాయండి. ఇగో ఇవన్నీ. అలాగే ఇది కూడా చెప్పాను కదా నిన్న కాలిపోయి ఇదంతా డ్రాగన్ ఫ్రూట్ ఇదంతా కాలిపోయిందని. ఇవన్నీ ఇది ఇది పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి. ఇది ఏంటో పేరు మర్చిపోయాను నేను. తెల్లగా కలువ పూలు ఇంత పూస్తుంది. మొగ్గలు పెట్టి చూడండి, మొగ్గలు పెట్టాయి. ఇదంతా ఇవన్నీ, ఇది ఎర్ర జామ, అలాగే ఇది జామే. ఇవన్నీ ఇగో ఇవి చిన్న చిన్నవి నిమ్మకాయలు ఇదంతా. సో ఈ మూల నుంచి ఇలా వస్తే ఇదంతా కాలిపోయింది. సరే పోన్లేండి, క్లీన్ చేసాము మొత్తం. కాకపోతే గోడ మాత్రం అలా ఉంది. ఎప్పుడో సున్నాలు వేయించినప్పుడు చూసుకోవచ్చు. తర్వాత ఇది చూడండి, ఇందులోని ఇదిగో ఇది పసుపు, ఇంకా తీసేయవచ్చు, కానీ ఇంకా ఉంది కదా అని ఆలోచిస్తున్నాను, కానీ తీసేయవచ్చు. ఇదిగో ఈ ఫ్లవర్స్ అయితే ఇలా ఉంచేసాను, చాలా బాగా వచ్చింది. ఒకే ఒక చెట్టు చాలా బాగా వచ్చింది. ఇదిగో రెయిన్ లిల్లీ చూడండి పూసింది ఇవాళ. ఇవన్నీ ఇదిగో ఇది ఈ కార్నర్ అయితే బాగానే ఉంది. ఇక్కడ ఏదో బొమ్మ పెడదామని అనుకుంటూ ఉంటే పెట్టట్లేదు. ఇదిగో ఇదిగో ఈ చెట్టు కూడా కొంచెం డ్యామేజ్ అయిందనమాట. ఇదిగో ఇలా ఫ్లవర్ వస్తుంది, చూడాలి. ఇవన్నీ కూడా జామ, మందార, అలాగే ఇవన్నీ టమాటాలు చూడండి, టమాటాలు వచ్చాయి. టమాటా ఇదిగో ఇక్కడ టమాటా, మొత్తం టమాటా అంతా వచ్చింది. కాకపోతే ఏంటంటే ఒకటి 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 మొక్క ఎందుకు పోతుంది, కారణం తెలియట్లేదు. చూడాలి ఏంటో, ఎందుకు ఎండిపోతున్నదో తెలియట్లేదు. అన్నీ వేసాను అయినా ఎండిపోతుంది. ఇదిగో ఇది చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకు, ఒక తోటకూర అనమాట ఇది. అలాగే ఇవన్నీ వంగ, ఇంగో ఇక్కడ చూడండి వంకాయలు, ఇంగో కనిపించింది కదా, ఇగో వంగ, అలాంటి వంకాయలు వస్తాయన్నమాట, తెలుపు. ఇదంతా తోటకూర ఇది మళ్ళీ. అలాగే ఇది కాకర ఫుల్ ఇదంతా ఎక్కువ కాసేస్తుందండి, ఇంకెక్కువ అప్పుడే పిందెలు పెట్టేసింది బాగానే. సో కాకర. అలాగే ఇది చూడండి బంతి, ఒకే ఒక మొక్క ఎంత బాగా లేచిందో బంతి. అలాగే ఇదిగో ఇవన్నీ, ఇది వంగ తెలుసు కదా, ఇంతకుముందు హార్వెస్ట్ చేసాము, ఇంకా ఉన్నాయి, ఇంకా అవుతున్నాయి, హార్వెస్టింగ్కి రెడీ ఇంకా కాలేదు, అయితే తీసేయచ్చు. అలాగే ఇదిగో ఇవన్నీ, ఇది క్లవ్ బీన్స్ అండి. ఇదిగో చూసారా, క్లవ్ బీన్స్ అనమాట. ఇది కోసి కూర చేస్తారట, నేను ఎప్పుడు చేయలేదు. కానీ దీని ఫ్లేవర్ మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఈవినింగ్ చూడాలి దీని ఫ్లేవర్ని ఎంత బాగుంటుందో. ఇది తెలుసు కదా, ఇది బచ్చల కూర, ఇది సిలోన్ బచ్చలు అంటారు దీన్ని. ఇవన్నీ కూడా వైట్ తెల్ల నందివర్ధనం పువ్వులు ఇవన్నీ. మళ్ళీ ఏదో పడుతుంది చూడండి, ఎంత చేసినా ఏదో ఒకటి. దీన్ని జాగ్రత్తగా క్లీన్ చేసేయాలి వాటర్ వేసి సాయంత్రం వాటరింగ్ చేసినప్పుడు అనమాట. యాక్చువల్గా నిన్న అంతా క్లీన్ చేసేసాను నేను, చాలా బాగా అంతా క్లీన్ చేసి. అక్కడ ఏంటంటే తేనెటీగలు ఉన్నాయి కదా అని చెప్పి, ఇది తెలుపు శంకుపూలు, తేనెటీగలు ఉన్నాయి కదా అని చెప్పి నేనేమో పొగ పెట్టాను. ఎందుకంటే తేనెటీగ మళ్ళీ పట్టు ఉంది ఇక్కడ, పట్టు నిండా నిండిపోయి మొత్తం అంతా అయితే మనం ఏం చేయలేం కదా, ఎవరినో ఒకరిని పిలవడం ఇంకా చాలా ఇబ్బంది పడిపోతామని చెప్పి నేనేం చేశానంటే దానికి పొగ పెట్టాను. ఏదో పొగ పెట్టింది ఏదో పోనీ బాగుందా అంటే అది చూడండి, ఆ ప్లాస్టిక్ నేను ఆలోచించలేదు యాక్చువల్గా. పక్కనే ప్లాస్టిక్ టబ్స్ కదా, ఒక టబ్బు ఒక టబ్బు అలా మొత్తము 3 టబ్బులు కాలిపోయాయి అనమాట. పోన్లేండి, ఏదైతేనేంటి, ఎలాగో భోగి కదా ఇవాళ అన్నట్టు అందరికీ చెప్పడం మర్చిపోయాను. Wish you all happy Bhogi. So భోగికి ముందే మా రోజు మా ఇంట్లో మాత్రం దేవుడు మంట లేపాడు. ఆ మంట ఏంటంటే భోగిలాగా అయిపోయింది మాకు కూడా. ఇంట్లో కర్ర కాలాలి అంటారుగా, కర్రలు ఇగో చూడండి, ఇగో ఈ కర్రలన్నీ కూడా ఈ మొక్కలకి కట్టడానికని నేను తెప్పించి ఉంచుతూ ఉంటాను. ఆ కర్రలన్నీ కాలిపోయి బొగ్గు అయిపోయింది. సో ఆ కర్ర బొగ్గు అంతా మళ్ళీ మనం ప్రకృతిలోకి వెళ్ళిపోయింది అనుకోండి. కానీ కొంచెం ఆ టేబుల్ మాత్రం ఏంటంటే మా తాతగారు కొని ఇచ్చిన టేబుల్ అది, ఎన్నో ఏళ్ళు అయిపోయింది, చాలా సంవత్సరాల క్రితం టేబుల్ అది. దాని వయసు ఒక 30 ఏళ్ళు ఉండొచ్చు, 30 ఏళ్ళు ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. అంత ఏజ్ ఇది. అది చాలా గట్టిగా ఉంది కూడా, కాకపోతే కొంచెం అది ఇంత కాలిపోయింది, ఇంకా దాన్ని ఎలా యూజ్ చేయాలో ఏం అర్థం కావట్లేదు. కిందది బాగానే ఉంది, అయినా పక్కకి తీసి పెట్టాము, చూద్దాం ఏం చేయాలా ఏంటి అనేది. పూర్తిగా కాలేదు, అలాగనే ఉంచుతామంటే మంటలు లేచిపోయి ఎలాగైపోతుందో ఏంటో అని కొంచెం భయం వేసింది. అందుకని చెప్పి వెంటనే మేము వాటర్ అది చేసి ఆ పక్కింటి అబ్బాయి ఒకళ్ళు చూసారనమాట, దూరం నుంచి మేడ మించి చూసి, ఆ కొస మేడ మించి వచ్చి గబగబా అంకుల్ గారు అనుకొని ఆంటీ గారు అని గబగబ గబగబ వచ్చి పాపం వాటరింగ్ చేసి మొత్తం అన్నీ ఆపేశారు. సో ఇంటి చుట్టుపక్కల అలాంటి మనకి సహాయం చేసేవాళ్ళు ఉంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే ఉద్యోగరీత్యా పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాక వాళ్ళు మన దగ్గర ఉండరు, ఎక్కడెక్కడో ఉంటారు. కొంతమంది ఫారిన్ కంట్రీస్ అవ్వచ్చు, లేదా దూర దూర ప్రదేశాలలో ఉన్నప్పుడు మనకి చుట్టుపక్కల ఉండేవాళ్లే తోడు. ఎప్పుడూ కూడా మనము వాళ్ళతోటే మనము ఉండేది. ఎందుకంటే ఆఖరి వరకు మన చుట్టూ ఇంటి చుట్టూరా ఉండే వాళ్ళతోటే మనం ఫ్రెండ్లీగా ఉండాలని నేను అనుకుంటూ ఉంటాను. కాబట్టి ఎందుకంటే ఆ విధంగా ఉండడం వలన మనకి ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఎవరో ఒకరు పలికే వాళ్ళు ఉండాలి. కాబట్టి చుట్టుపక్కల వాళ్ళ అబ్బాయి వచ్చి నిన్న ఆపాడు. ఆపంగానే చాలా సంతోషం అనిపించింది, నిజంగా భగవంతుడే పంపించాడని. యాక్చువల్గా నేను మంట పెట్టి కిందకి దిగిపోయాను. చిన్నదే కదా కాగితం, అది కాలిపోయి ఆగిపోతుంది కదా అని అనుకున్నాను. కానీ అది ఇంత దావానలం అవుతుందని నేను అసలు ఊహించలేదు.
అయితే భగవంతుడి దయ వల్ల ఆ అబ్బాయి చూడడం, మేము వచ్చి నీళ్ళు పోసి ఏమీ జరగలేదు, డ్యామేజ్ అయితే ఏం జరగలేదు. కొంచెం ఒక 2 మొక్కలు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు మాత్రం చిన్న డ్యామేజ్ వచ్చాయి. ఏదేమైనా సరే వాటర్ వేసి అబ్బాయి తడిపేసి మొత్తం వచ్చేసేయడం వల్ల చిన్న ప్రమాదంలో తప్పింది. నేనేమనుకుంటున్నానంటే భోగి పండగ కాబట్టి భోగి ఎలాగూ వేసేది ముందు రోజే మా ఇంట్లో భోగి వచ్చిందా, భగవంతుడు ఎందుకు తెచ్చాడా అని. ఎందుకంటే ఏది జరిగినా మన మంచిగా పాజిటివ్గా ఆలోచించాలని నేను ఎప్పుడూ అంటూ ఉంటాను. కాబట్టి నేను పాజిటివ్గానే ఉన్నాను కాబట్టి అది భోగి పండగ సందర్భంగా మా ఇంట్లో ఆ విధంగా జరిగిందేమో అని అనుకుంటున్నాను. అందరికీ మరోమారు నమస్కారం అండి. మీ పద్మలత కొట్టి.